మీనాని ఇంట్లో నుంచి వెళ్లిపోయేలా చేసిన ప్రభావతిని ఊరికి రప్పించి పని మనిషిని చేసిన సుశీలమ్మ, వాళ్ళ గదిలో సంతోషంగా బాలు మీనా. ఇంతకు మీనా ఎక్కడికి వెళ్ళింది? సుశీలమ్మకి ఈ విషయం ఎలా తెలిసింది? మరి ప్రభావతిని ఊరికి రప్పించటమేంటి? మరి ప్రభావతిని ఇక్కడి నుంచి ఊరికి రప్పించడానికి సుశీలమ్మ ఏం చేసింది? మరి బాలు మీనా వాళ్ళ గదిలో సంతోషంగా ఉన్నప్పుడు ప్రభావతి ఓర్చుకోగలిగిందా? అసలు ప్రభావతి ఇప్పుడు ఎక్కడుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే మీనా కనిపించటం లేదు. కనిపించకుండా పోయిన మీనా గురించి ఇల్లంతా వెతుకులాట మొదలుపెట్టారు. ఇల్లు తర్వాత బయట వెతికారు, ఊరంతా వెతికారు, తెలిసిన వాళ్ళ దగ్గర వెతికారు, కామాక్షి ఇంటికి వెళ్లారు, ఇక ఇటు నుంచి పార్వతమ్మ ఇంటికి వచ్చారు. ఇలా అన్ని చోట్ల వెతికినా మీనా ఎక్కడా కనిపించలేదు. ఇక అంతా వెతికి వెతికి బాలుకి చాలా కోపం వస్తుంది. ఒక మనిషిని ఎన్ని రకాలుగా బాధ పెట్టొచ్చో అన్ని రకాలుగా బాధ పెట్టారు. ఒక మనిషిని ఎన్ని రకాలుగా కృంగదీయొచ్చో అన్ని రకాలుగా కృంగతీశారు. ఏం చేసిందిరా మీనా పాపం? అందరికీ వండి పెట్టింది. అన్నపూర్ణాదేవిలాగా మీ కంచాల్లోకి ఎన్ని ఎలాంటి వెరైటీలు కావాలంటే అలాంటి వెరైటీలు చేసి పెట్టింది. ఇంకా ఏంట్రా మీనా మీద పడి ఏడ్చారు? నువ్వు నీ పెళ్ళాం, ఇదిగో ఈ ప్రభావతమ్మ, మీ ముగ్గురు కలిసి ఏడ్చిన ఏడుపే, మీ ముగ్గురు కలిసి పెట్టిన గోలే నా భార్యని నా నుంచి దూరం చేసింది. నాన్న, ఈ ఇంటి నుంచి ఎన్నోసార్లు వెళ్ళిపోమని ఈవిడ గారు చెప్పినా కూడా నేను నీకోసమే ఈ ఇంట్లో ఉండిపోయి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. నిన్ను తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు కూడా అడ్డుపడింది ఈ మహాతల్లి. అంతా చేసి చివరాఖరికి మిగిల్చిందేంటి? నా భార్యను నా నుంచి దూరం చేసింది అని అంటాడు. నేనేదో నీ భార్యను నీ నుంచి దూరం చేసినట్టు మాట్లాడతావేంటి? దూరం చేసుకున్నది నువ్వు. ఎందుకంటే పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చిన వాడితోటి సోది మాటలు మాట్లాడి దాని మనసు బాధ కలిగేలా చేసుకున్నది నువ్వు. దానికి ఎవరినంటావు అని చెప్పి ప్రభావతి అంటుంది. అవునవును, నువ్వు చేసిన పనే కదా ఇదంతా. ఆ వెధవకి పెళ్లి ఇష్టం లేదు అన్నప్పుడు నువ్వు వాణ్ణి తీసుకొచ్చి బలవంతంగా పెళ్లిపీటల మీద కూర్చోపెడతాను అని ఎందుకు మాట ఇవ్వాలి? ఎందుకు పెళ్లి ఏర్పాట్లు అక్కడి వరకు చేయించాలి? పెళ్లిపీటల నుంచి వాడు వెళ్ళిపోతుంటే నువ్వెందుకు సహకరించాలి? ఆ రోజు వాడు వెళ్ళిపోతున్న విషయం నీకు తెలీదా? చెప్పమ్మా ప్రభావతమ్మ, నీకు తెలీదా? వాడు నీకు తెలియకుండా ఏమైనా చేశాడు అంటే నేను చచ్చినా నమ్మను అంటాడు బాలు. ఇక ఆ మాటలతో ఒరే ఆగు, అసలు ముందు మీనా ఎక్కడికి వెళ్ళిందో కనుక్కోవాలి కదా అని సత్యం ఇక రంగా వాళ్ళకి ఫోన్ చేసి, రంగా నువ్వు నేను కలిసి ఊరు వెళ్ళొద్దాం అని అంటాడు. ఎందుకురా అని అంటే, నాకెందుకో అమ్మ దగ్గరికి ఏమైనా వెళ్ళిందేమో అనిపిస్తోంది. మామూలుగా అమ్మని చూడటాకన్నట్టుగా వెళదాం, ఒకవేళ అక్కడ మీనా ఉంటే తీసుకురావచ్చు, లేని పక్షంలో మనం సైలెంట్గా వచ్చేయొచ్చు అని అంటే, సరేరా అలాగే అయితే, ఎలాగో అవతల మా అత్తగారు ఊరుంది కదా, అక్కడికి వచ్చామని చెప్పి చెప్దాం అని అంటే, నేను అందుకే నిన్ను రమ్మన్నానురా, వీళ్ళనెవరినైనా వెంట పెట్టుకుని వెళ్తే మిగతా వాళ్ళంతా ఏరి అంటుంది, అందుకే నిన్ను రమ్మన్నాను అంటాడు సత్యం. సరే అయితే అని ఇక రంగా సత్యం కలిసి ఊరికి బయలుదేరతారు. ప్రభావతి ఏమో ఈ మహాతల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేది వెళ్ళిపోక నా వల్లే ఇదంతా చేశాను అని చెప్పి ఉత్తరం రాసి మరీ పోయింది, ఈ మీనాకి పని పట్ట ఏమీ లేదు అని చెప్పేసేసి ఇక ప్రభావతి తిడుతూ ఉండేసరికి ఇక ఇటు నుంచి శృతి అయితే, యా ఆంటీ ఇంత జరిగినా ఇంకా మీకు మీనా మీద కోపం కక్ష తీరలేదు కదా, ఇంకా తననే మాటలు అంటున్నారు కదా అని అంటుంది. నేనేమన్నానమ్మా, ఉన్న విషయమే మాట్లాడాను, ఏ తప్పే ఉంది చెప్పు, అసలు మీనా ఈ పని చేయటం కరెక్టేనా? ఇంట్లో పని చేయలేకపోతున్నానంటే చేయలేకపోతున్నానని చెప్పాలి అంటే ఎన్నిసార్లు చెప్పలేదాంటీ, మీకు తను చెప్పకుండానే ఈ గొడవంతా జరిగిందా? నేను చేయలేను, నేను చెయ్యను అని కూడా చెప్పింది. ఎవరు ఎంత బాధ పెట్టినా, ఎవరు తన మనసుని ఎంత కష్టపెట్టినా సరే శృతి మీనా మాత్రం ఎవరిని వదులుకోలేదు. ఈ కుటుంబం కోసం చివరాఖరికి తన ఇంట్లోంచి వెళ్లిపోయే ముందు వరకు కూడా పనిచేస్తుంది. బాలు చూస్తే బాలు అలా మాట్లాడి, మీరు చూస్తే మీరిలా మాట్లాడితే ఇక ఇక తను ఏమవుతుందాంటీ, అందుకే వెళ్ళిపోయినట్టుంది అని చెప్పేసేసి అంటుంది ఇక శృతి అయితే. అనండమ్మా, అందరూ నన్నే అనండి, ఈ ముద్రష్టపది పోయేది పోక నా మీద నింద వేసిపోయింది అని తిడుతూ ఉంటుంది. మీనా ఎందుకంటే తిడతారు, తప్పు చేసింది మీరయ్యుండి అంటూ శృతి అంటుంది. ఇక సత్యం రంగా ఊరికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత ఇక్కడ బాలు అయితే గుడి దగ్గరకు వెళ్ళి గుళ్ళో కూర్చుని దేవుడి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. నా జీవితానికి నాకంటూ దొరికింది మీనా ఒక్కతే. నన్ను నన్నుగా చూసేది, నన్ను నన్నుగా ప్రేమించేది మీనా మాత్రమే. అలాంటి మీనాని కూడా నాకు దూరం చేసేసావా? చిన్నప్పుడే అమ్మకి దూరం చేసేసావు. నాతో బాగా ఆడుకునేవాడు. ఈ మనోజ్ గాడి కంటే మా జయరాం గాడే ఎక్కువ నాతో ఉండేవాడు. అలాంటి జయరాంని నాకు దూరం చేసేసావు. ఆ తర్వాత నా చదువుని నాకు దూరం చేసేసావు. తర్వాత నా భవిష్యత్తును నాకు దూరం చేసేసావు. చివరాఖరికి ముల్లోకాలని ఏలే నువ్వు, ఎద్దు వాహనంగా తిరిగే నువ్వు నాకు ఎద్దులాంటి ఆ కారును తోలుకునే ఉద్యోగాన్ని ఇచ్చావు. ఇది నువ్వు నా బ్రతుక్కి చేసింది. సరే, అన్నిట్లో పోనీ కాంప్రమైజ్ అవుదాం అనుకుంటూ నడుస్తూ ఉంటే ఇచ్చినట్టే ఇచ్చి ఇప్పుడు మీనాన్ని కూడా తీసేసుకున్నావా? నాకంటూ ఏమీ ఉంచవా, మిగల్చవా? అసలు నేను నేనుగా బ్రతకటమే నీకు ఇష్టం లేదా అంటూ భగవంతుడి దగ్గర బాలు అయితే కూర్చుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. రాజేష్, సరేరైతే మా నాన్న అక్కడికి వెళ్ళాడు కదా, రంగా మావయ్య నాన్న వెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా నేను అనుకోవటం మీనా ఇక మా నాన్నమ్మ దగ్గరే ఉంటుంది అని. ఏం జరుగుతుందో చూద్దాం అంటూ బాలు అక్కడే కూర్చుంటాడు. దేవుడి దగ్గర నుంచి కదలనే కదలడు. ఇక అలా బాలు అయితే బాధపడుతూ ఉండగా ఇక రంగా ఇంకా సత్యం సుశీలమ్మ ఇంటికి వెళ్తారు. సుశీలమ్మ వాళ్ళని చూసి, ఏరా ఈ టైంలో వచ్చారు అని అంటే, ఇక్కడే మా అత్తయ్య గారింటికి వచ్చామా పిన్ని, ఆ మా అత్తయ్య గారు వాళ్ళని చూసి ఇక ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం కదా అని నీ దగ్గరకు వచ్చాం అని చెప్పనంటే, మా బడవకు అబద్ధాలు చెప్పడం కూడా వచ్చిందా అంటుంది. అదేంటమ్మా అలా అంటావంటే, నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసులేరా అంటుంది సుశీలమ్మ. ఎందుకు వచ్చానమ్మా, నిన్ను చూసి వెళ్ళటానికే అంటూ ఉంటే, అవునా సరే అయితే కూర్చో అని భోజనం ఏర్పాట్లు చేయవే శాంత అని చెప్పానంటే, అలాగే అమ్మా అంటూ పనమ్మాయి భోజనం ఏర్పాట్లు చూస్తూ ఉంటుంది. ఇక అలా చూస్తూ ఉండగా వంటలన్నీ కూడా ఇక టేబుల్ మీద పెట్టిన తర్వాత భోజనం చేయటానికి కూర్చున్న సత్యం కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని వచ్చి కూర్చుని భోజనం రెండు ముద్దలు నోట్లో పెట్టుకున్న తర్వాత, ఇది శాంత వంట కాదు కదమ్మా అని చెప్పని అంటాడు. మరి ఎవరి వంటరా అని సుశీలమ్మ అనేసరికి, ఇది నా కోడలు మీనా వంట, వచ్చిందా అమ్మా ఇక్కడికి అని అంటే, చల్లకొచ్చి ముంతదాయటం అంటే ఇదే, నువ్వు వచ్చింది నీ కోడలు ఇక్కడికి వచ్చిందేమో అనే విషయం తెలుసుకోవటానికి. మరి రంగా వాళ్ళ అత్తగారు వాళ్ళని చూడ్డానికి వచ్చామని చెప్తావేంటి అని అంటే, ఏం చెప్పనమ్మా, నా భార్య చేసిన పనికి ఈ రోజు నేను రోడ్లు పట్టుకుని నా కోడల్ని వెతుక్కునే పరిస్థితి వచ్చిందని చెప్పి నీకు చెప్పనా అంటే, ఇది నీ అసమర్థత సత్యం, ఖచ్చితంగా ఇది నీ అసమర్థతే. పెత్తనం పెళ్ళాన్ని చేతికిస్తే ఇలాగే ఉంటుంది. దానికి ఇష్టం వచ్చినట్టుగా ఒకళ్ళని చూస్తూ, ఇష్టం లేనట్టుగా మరొకళ్ళని చూస్తూ కొడుకుల్ని బాధ పెట్టింది. ఇప్పుడు వచ్చిన కోడళ్లలో కూడా అదే భేదం చూపిస్తోంది. ఒకవేళ మీనాకే కోట్లు ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ ఆవిడ, అదే నా కోడలు మీనాని నెత్తిన పెట్టుకు చూసేది కదా. డబ్బుతోనే ప్రపంచం అనుకుంటున్న ప్రభావతికి డబ్బే కాదు ఇంకా ప్రపంచంలో చాలా ఉంది అని చెప్పి నేర్పించాలనుకుంటున్నాను. ఎందుకంటే భర్తగా నువ్వు సరిచేయలేనప్పుడు అత్తగారిగా నేనే సరిచేయాలి, లేకపోతే నేను కాలం చేసిన తర్వాత ఇక దానికి చెప్పేవాళ్ళు కూడా ఉండరు అని అంటుంది. అదే మీనా ఏదమ్మా అని అనేసరికి, అమ్మ మీనా అని పిలుస్తుంది. వస్తున్నాను అమ్మమ్మగారు అంటూ మీనా వంటగది నుంచి బయటకొచ్చి, మామయ్య గారు భోంచేస్తున్నారా, కూరలన్నీ బానే ఉన్నాయా అని అంటుంది. నువ్వు చేసిన తర్వాత బాగోకుండా ఎలా ఉంటాయమ్మా, ఒక్క మాట చెప్పాల్సింది అంటే ఏం చెప్పమంటారు, ఏమని చెప్పమంటారు? మీరెవరూ లేనప్పుడు ఆవిడ మాట్లాడే సూటిపోటి మాటల గురించి చెప్పమంటారా?
లేకపోతే మీ అబ్బాయి మనసులో ఇంకా నా మీద ఉన్న ద్వేషాన్ని గురించి చెప్పమంటారా? ఏం చెప్పుకుని బాధపడమంటారు చెప్పండి? మాటలతో చెప్పాను, ఇలా అనకండి, నన్ను బాధ పెట్టకండి అని చెప్పాను. నా పుట్టింటి గురించి మాట్లాడొద్దు అని చెప్పాను. ఎన్ని రకాలుగా ఏం చెప్పినా వినని ఆ మనిషి గురించి మనం ఎన్ని చెప్పుకున్నా ఉపయోగమే ఉంది మావయ్య గారు. అందుకే నాకు వేరే దిక్కు తోచక అమ్మమ్మ గారికి ఫోన్ చేశాను. వచ్చేసెయ్యి అన్నారు. ఇక్కడికి వచ్చేశాను అంటుంది. దాంతో ఇక సత్యం, మా అమ్మ ఇప్పుడు అదే చెప్తోంది, నా అసమర్థత గురించే మాట్లాడుతోంది. అమ్మా, ఇప్పుడు నువ్వన్నట్టుగా ప్రభావతిని సరిచేయాల్సిన సమయం వచ్చింది, ఏం చేద్దామో చెప్పు అని చెప్పని అంటే, ఏం చేసేదేముంది, ప్రభావతిని తీసుకుని ఇక్కడికి వచ్చేసాయి, బాలు వాళ్ళ గది బాలు వాళ్ళకి ఇచ్చేసాయి, మనోజ్ రోహిణిని నోరు అదుపులో పెట్టుకుని బ్రతకమని చెప్పు. ఎవరూ కూడా మీనా మీద పెత్తనం చేయటానికి వీల్లేదు. ఎవరు అలాంటి పని చేయాలని చూసినా వాళ్ళకి ఈ ఆస్తిలో ఒక్క ముక్క కూడా, ఒక్క రూపాయి కూడా ఇవ్వడం కుదరదని చెప్పి చెప్పేసాయి. ఇక మనోజ్ గాడికి పెట్టిన షాప్ గురించి కూడా ఆలోచించు. అది వాళ్ళ మామగారి దగ్గర నుంచి వచ్చిన డబ్బు అని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో నీకు తెలీదు, నాకు తెలీదు. ఇప్పుడు మనకి ఎలాగూ నలభై లక్షలు ఇవ్వాల్సిన పని మనోజ్ గాడికుంది. వాడి వాటా పది లక్షలు పోయినా ముప్పై లక్షల రూపాయలు వాడు ఇవ్వాలి. కాబట్టి షాపులో ప్రతిరోజు జరిగే సేల్స్ అన్నిటినీ కూడా ఇంట్లో లెక్కలు చెప్పాలని చెప్పు. ఆ లెక్కలన్నీ శృతికి అప్పచెప్పు. శృతి అయితే నిలదీసి కడిగి పారేస్తుంది. మొత్తం అన్ని లెక్కలు చూసి నెలాఖరుకు వచ్చిన డబ్బుల్లో నుంచి మూడు వాటాలు వేసి ఒక వాటా మోనికకు పంపించు, ఒక వాటా బాలుకి, ఒక వాటా రవికి ఇవ్వమను. అప్పు తీర్చే వరకు కూడా వచ్చే లాభాల్లో వాటాలు పంచాల్సిందే అని చెప్పు. ఇదే జరగాలి. ఇది జరగని పక్షంలో మనోజ్ పాతిక లక్షల రూపాయలు చల్లవేసినట్టుగా మాట్లాడుకుని షాపు ఇక మన సొంతం చేసుకుందాం. షాపులో నువ్వు రిటైర్ అయ్యావు కాబట్టి కూర్చుని సేల్స్ చెయ్యి. ఎవరివైనా చేయగలిగిన పనే అది. దానికి పెద్దగా అనుభవం అవసరం లేదు. నీకు ఈ జీవితం ఇచ్చిన అనుభవం చాలు అంటుంది ఇక సుశీలమ్మ. అలాగేనమ్మా, సరే అయితే నేను ఊరికి వెళ్ళి ప్రభావతిని తీసుకుని వస్తాను అని అంటాడు సత్యం. అంత ఈజీగా వస్తుందా అని అంటే, నేను తీసుకొస్తానమ్మా, రాకేం చేస్తుంది అంటూ ఇక సత్యం రంగా ఇద్దరూ కలిసి ఊరికొచ్చేస్తారు. ఏమండి, ఏమైంది, మీ అమ్మగారింటి దగ్గర మీనా ఉందా అని అంటే, బాలు ఎక్కడా అంటాడు సత్యం. ఇక బాలు గుడి దగ్గర నుంచి వచ్చి, ఏ నానా మీనా మీనా కనబడిందా అని అంటే, ఉంది, మీ అమ్మ మీ నాయనమ్మ దగ్గరే ఉంది, తన దగ్గరే ప్రశాంతంగా హాయిగా తిని పడుకుంటోంది అని అంటే, ఇంతోటి దానికి అందరినీ కంగారు పెట్టేయాలా మహాతల్లి, ఒక్క ముక్క రాసి పెట్టిపోతే సరిపోతుంది కదా అని అంటే కామాక్షి వెంటనే అదే రాసింది కదా వదినా, నీ మూలానే వెళ్ళిపోతున్నానని చెప్పి ఇకిప్పుడు కంప్లైంట్ ఇచ్చేసి మీనా కనిపించట్లేదని మనం చెప్పాం కాబట్టి కంప్లైంట్ చెప్పేసేసి ఆ కంప్లైంట్లో అంతా అత్తగారి వల్లే అని చెప్పి రాసేసామంటే మిగిలిన పని వాళ్ళు చూసుకుంటారు అని అంటుంది. ఏంటి కామాక్షి, నన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టే వరకు నీకు మనశ్శాంతిగా లేనట్టుందే అని అంటుంది ఇక ప్రభావతి. ఇక ఆపుతావా, నేను చెప్పేది పూర్తిగా విను. మా అమ్మ ఒకటే చెప్పింది, బాలు నీకు కూడా చెప్పమంది, మీనాని ఇక్కడికి పంపించాలంటే మీ అమ్మని ఇక్కడి నుంచి ఊరికి తీసుకుని నన్ను రమ్మని చెప్పింది. ఇక్కడ మీ అవసరం ఏమీ లేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు, ఎవరి భార్యల్ని వాళ్ళు చూసుకోగలరు, ఎవరి కుటుంబాన్ని వాళ్ళు చక్కదిద్దుకోగలరు, ముగ్గురు పనులు పంచుకుంటారు, ముగ్గురు బాధ్యతలు పంచుకుంటారు. ఇక నువ్వు నీ భార్య వాళ్ళ చేతులు వదిలేసి ఇక్కడికి వచ్చి కూర్చోండి, ఇక నేను కూడా పని చేసుకోలేకపోతున్నానని చెప్పింది. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటో చెప్తే దాన్ని బట్టి వెళ్ళి మీ అమ్మను అక్కడ దింపి మీనాను బాలు తీసుకుని వస్తాడు, నేను మీ అమ్మ అక్కడ ఉండిపోతాం అని అంటాడు సత్యం. ఇదేంటండి, కోడలు కాపురానికి రావాలంటే ఈ అత్తగారు అత్తగారింటికి కాపురానికి వెళ్ళాలా అంటుంది ప్రభావతి. అవును, నువ్వు చేసిన పనికి అంతకు మించిన మార్గం లేదు, అదే చెయ్యాలి అని అంటాడు సత్యం. ఈలోపు బాలు అయితే మనోజ్ అయితే వెళ్ళమ్మా వెళ్ళు, లేకపోతే ఇక్కడ వంట అది అంతా ఎవరు చేస్తారు, మేమిక్కడ పస్తులు పడుకోవాలి, నీకా వంటలు రావు, నువ్వు వెళ్ళి నానమ్మ దగ్గరుండు, మేము మీనా బాలు ఇంకా రవి శృతి మేము ఉంటాం అని అంటాడు. బబ్బబ్బా, ఏం కొడుకురా నువ్వు, నిజంగా నీ భోజనం కోసం అమ్మని దూరం చేసుకోవడానికి సిద్ధపడిపోయావు అని అనేసరికి ఇక మనోజ్ సైలెంట్గా నుంచుంటాడు. ఇక బాలు అయితే నానమ్మ ఈ కండిషన్ ఎందుకు పెట్టింది నాన్న అంటే నీ సంతోషం కోసమే, మీనా సుఖంగా ఉండాలి అంటే ఈ రాక్షసి ఇక్కడ ఉండకూడదు అని మా అమ్మ నిర్ణయించింది. నీ కోడలు నీ మాట వినాలని నువ్వెలా అనుకుంటున్నావో తన కోడలు తన మాట వినాలని ఆమె అలాగే అనుకుంటోంది. ఒకవేళ నువ్వు రాను అక్కడికి వెళ్ళను అని చెప్పని అంటే నన్ను నిన్ను వదిలేసి రమ్మని చెప్పింది అని అంటే, ఇదేంటండి ఈ వయసులో నాకెందుకు ఇది అని చెప్పని అంటే, అదే చెప్తున్నాను ప్రభా, మా అమ్మ చెప్పింది చెప్పినట్టు చేయడం తప్ప వేరే దారి లేదు అంటూ బట్టలు మొత్తం సర్దేసైరా బాలు అనగానే ఇక ప్రభావతి బట్టలు సత్యం బట్టలు సర్దుతాడు బాలు. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా కారు తీసి ఊరికి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళాక సత్యం ఇంకా ప్రభావతిని అక్కడ ఉంచేసి సుశీలమ్మ మీనాని బాలుతో ఇచ్చి పంపిస్తూ, చూడు, జీవితంలో మరొక్కసారి నీ పెళ్లి గురించి నువ్వు తప్పుగా మాట్లాడినా, జీవితాంతం మొయ్యాలి అన్న మాట నీ నోట వచ్చినా మీనాని ఇక్కడికి తీసుకొచ్చేసుకుంటాను, ఒంటరిగా మిగిలిపోయేది నువ్వే, జాగ్రత్త అని అంటే, లేదు నానమ్మ, ఇంకెప్పుడు నేను ఇలా మాట్లాడను, దయచేసి నన్ను క్షమించు మీనా, ప్లీజ్, చాలా చాలా రకాలుగా నీకు నీకు సారీ చెప్పాలి, నేను ఎందుకు అలా మాట్లాడాను తప్ప కావాలని కాదు, కానీ అలా మాట్లాడడం తప్పని నాకు అర్థమైంది. దయచేసి నన్ను అర్థం చేసుకో మీనా, ప్లీజ్, ఎప్పటికీ నిన్ను నేను వదిలిపెట్టను అని అంటూ ఇక బాలు అయితే మీనాని క్షమాపణ అడిగి అక్కడి నుంచి తీసుకుని వచ్చేస్తాడు. ఇక ప్రభావతికి మొదలు పెడుతుంది సుశీలమ్మ, పనమ్మాయిని మాన్పించేస్తుంది. ఇక అక్కడి నుంచి ప్రభావతి అంట్లు తోమడం, ఇల్లు ఊడవడం, బట్టలు ఉతకడం, వంట చెయ్యటం, ఇలా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తూ అలసి సొలసి నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటండి నాకు ఈ కర్మ, మన ఇంటికి వెళ్ళిపోదామండి అంటే ఇక ఎప్పటికీ ఇదే నీ ఇల్లు, ఒకవేళ మా అమ్మ కాలం చేసినా మనం ఇక్కడే ఉండాలి, పిల్లలు పండగలకి పబ్బాలకి వచ్చి వెళ్తూ ఉంటారు అంతే. ఇన్నాళ్ళు మా అమ్మని ఇక్కడ ఒంటరిగా ఉంచి నీకోసం నేను అక్కడ ఉండిపోయాను, కానీ ఇకపై మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో అలా చేయదలుచుకోలేదు. నీ ముద్దుల కొడుకే నిన్ను వెళ్ళిపో, అక్కడే ఉండు అని చెప్పాడు. ఇంకేముంది నువ్వు అక్కడ ఉండడానికి, ఎవరి కోసం ఉండాలి నువ్వు అక్కడ అంటాడు ఇక సత్యమైతే. ఇంకా మాటలతోటి ఒక్కసారిగా ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాక, ఏం మాట్లాడాలో అర్థం కాక, ఎన్ని రకాలుగా అడిగినా ఈ మనిషి ఒప్పుకునేటట్టుగా లేడు అని చెప్పి బాధపడుతూ చచ్చినట్టు పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ సుశీలమ్మ చెప్పినట్టుగా శృతికి లెక్కలన్నీ అప్పచెప్తారు. ఇక రోహిణి చేతిలో కూడా ఏమీ ఉండదు. మనోజ్ రోహిణి కలిసి సంపాదించింది ప్రతిరోజు సాయంత్రం వచ్చిన తర్వాత శృతికి లెక్కలు చెప్పటం మొదలు పెడతారు. శృతి నెల అయిన తర్వాత వచ్చిన లాభాలన్నింటినీ లెక్క చూసి జాగ్రత్తగా వాటన్నిటినీ మూడు భాగాలు వేసి మౌనికకి, ఇటు బాలుకి, ఇటు రవికి ముగ్గురికి పంచుతుంది. మిగిలిన డబ్బుల్ని ఒక పక్కన బ్యాంక్ అకౌంట్లో వేసి ఉంచమని చెప్తాడు సత్యం. అవి ఓ పక్కన వేస్తుంది. ఇలా ప్రతి నెల జరుగుతూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సంతోషం సమయంలోనే బాలు మీనా ఇద్దరూ కూడా వాళ్ళ గదిలో వాళ్ళు ఉంటారు. ఇక మీనాతోటి బాలు అయితే చాలా హ్యాపీగా గడపటం మొదలు పెడతాడు. ఎందుకంటే తన ముద్దుల పూలగంప తనతో ఉండేసరికి బాలుకి సంతోషానికి అవధులే ఉండవు. ఇంకెప్పుడు ఎక్కడికి వెళ్ళకు మీనా, నా వల్ల అయితే కాదు నువ్వు లేకుండా ఉండటం అని అంటే, ఆ నేనెక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి, అన్నీ చెయ్యాలి, కానీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను అనడం మాత్రం మాపరు, అంటే ఇంకెప్పుడు అననన్నాను కదా, జీవితంలో ఎప్పటికీ అనను అని చెప్పి చెప్పేసరికి ఇక శృతి అయితే ఉదయాన్నే లేచి ఒక రోజున అందరికీ ఆర్డర్ వేస్తుంది. చూడండి, అందరికీ ఒకటే చెప్తున్నాను, ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళం సమానంగా పనిచేసుకోవాలి. పని మొత్తం మీనా మీద వదిలేస్తే కుదరదు. రోహిణి, నువ్వు బట్టల పని చూసుకో, మీనా వంట పని చూసుకుంటుంది, నేను ఇల్లు క్లీన్ చేసుకోవడం అండ్ ఇల్లంతా నీట్గా పెట్టుకోవడం, అలాగే గ్రోసరీస్ అవి తీసుకురావడం, వెజిటబుల్స్ తీసుకురావడం, ఈ పనులు నేను చేసు చూసుకుంటాను. ఏవి లేకుండా ఏవి లేవు అనేది నేను చూసుకుని మొత్తం అన్ని తెప్పించి పెడతాను. ఇక మగవాళ్ళు మీ పనులు మీరు చేసుకోండి. అంతేకాదు, ఇక ఇంట్లోకి ఎవరికి ఏం కావాలన్నా కూడా ఈ ఉమ్మడి డబ్బులోంచే తీయాలి. ప్రతి నెల ఎవరు సంపాదించిన దాంట్లోంచి వాళ్ళు ఇక్కడ ఇంతని డబ్బు పెట్టాలి అని అంటూ ఇక శృతి అనేసరికి సరే అని చెప్పని అంటుంది ఇక మీనా కూడా. రోహిణి కూడా తప్పని పరిస్థితుల్లో సరే అంటుంది. అలా అందరూ కలిసి ఉంటూ ఒక్క సంవత్సరంలోనే ఎగ్జాక్ట్గా ఒక్క రూపాయి అప్పు చేయకుండా పైన ఒక ఫ్లోర్ వేస్తారు పిల్లలు ముగ్గురు కూడా. అలా వేసిన తర్వాత సుశీలమ్మ దగ్గరికి ముగ్గురు కొడుకులు కోడళ్ళను తీసుకుని వెళ్ళి, అందరం కలిసి ఉండాలనుకుంటున్నాం, మా అమ్మని నాన్నని మా దగ్గరికి పంపించు అని చెప్పని అడుగుతారు. అక్కడికొచ్చి మళ్ళీ గదుల కోసం కొట్టుకోవాలా ఏంట్రా అని అంటే, లేదు నానమ్మ, నువ్వు కూడా మాతో వస్తే అక్కడ మేమేం చేసావో చూడొచ్చు అని అనేసరికి ఇక సుశీలమ్మ వాళ్ళతో బయలుదేరుతుంది. అలా అందరూ కలిసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పైన వేసిన ఫ్లోర్ చూసి సుశీలమ్మ చాలా సంతోషపడుతుంది. చూసావా ప్రభ, వాళ్ళ వరకు వాళ్ళని వదిలేస్తే వాళ్లే వాళ్ళ జీవితాలు చక్కబెట్టుకుంటారు. అంతేకాని ఎంతసేపు మనం వెనకుండి వాళ్ళని వెనక నుంచి ఎప్పటికప్పుడు అజమాయిషీలు చేస్తూ ఉంటే ఇలాగే ఉంటుంది. వాళ్ళ డబ్బు వాళ్ళు పొదుపు చేశారు. పొదుపు చేసిన డబ్బుతో పైన ఒక అంతస్తు కట్టారు. ఇప్పుడు గదుల సమస్యే కాదు, ఎవరి కాపురం వాళ్ళు చేసుకోవటానికి వీలుగా ఇల్లంతా తయారైంది. అర్థమవుతోందా? ఇలాగే చేసుకోవాలి కుటుంబాన్ని, ఇలాగే నడుపుకోవాలి కుటుంబాన్ని. అది నీకు రాలేదు కానీ నీ కోడళ్ళకొచ్చింది అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా ప్రభావతి తలదించుకుంటుంది. సత్యమైతే మంచి కోడలు మా ఇంటికొచ్చింది. నిజంగా మీనా లాంటి కోడలు ఉంటే ఎలాంటి ఇల్లైనా సరే బృందావనం అయిపోతుంది అని అంటూ ఉండగా కామాక్షి వస్తుంది. వచ్చి, హా వదినా, మొత్తానికి నీకు చేతగానిది, నీ వల్ల కానిది ఇదిగో పిల్లలు చేసి చూపించారు. ఒక్క గది వేయడానికి తల మునకలైపోయావు. వాళ్ళు సంపాదించింది వాళ్ళు జాగ్రత్త చేసుకోవడమే కాకుండా ఇదిగో పైన చక్కగా పోర్షనే కట్టేశారు చూసావా అని అంటుంది. చాలే వదినా అంటుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మీనా ఎలా తిరిగి రాబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే ఈ కథలో ఉన్నట్టుగా జరిగితే బాగుండు అని మీకు అనిపిస్తే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.